సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి నాలుగో వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. పేదలకు అన్నదానం చేశారు. శ్రీ లలిత భరద్వాజ దత్తపీఠం వ్యవస్థాపకులు doctor Shri Ramayana Maheshwami, Shri Sairam English medium high school correspondent Gavini Palendra Jagadish Babu, M R R conversion వ్యవస్థాపకులు రాధారాణి, మోహన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర స్థాయిలో కూడా సీనియర్గా జర్నలిస్టుగా గవిని చక్రపాణి గారు వారు చేసినటువంటి విధి ఆయన యొక్క డ్యూటీయే దైవంగా భావించి వారు అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎంతోమందికి జర్నలిస్టులకి గురువుగా ఆద్యుడుగా ఆయన రాష్ట్ర స్థాయిలో సీనియర్ జర్నలిస్టుగా వారు కొనసాగి ఇక్కడ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వారి కుమారులు Shri Sairam English medium high school అధినేత గవిని పాలేంద్ర జగదీష్ బాబు, అదేవిధంగా ఎంఆర్ఆర్ కన్వెన్షన్, అదేవిధంగా యూనికార్న్ ఆర్ఆర్ యూనికార్న్ అధినేత అయినటువంటి శ్రీ రాధారాణి గారు, వారి అధినేతలు, వారి కుటుంబ సభ్యులు గవిని చక్రపాణి గారి యొక్క నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని ఇక్కడ అమ్మవారి దివ్య సన్నిధానంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారి కుటుంబ సభ్యులకు ఆ తల్లి యొక్క అనుగ్రహాశీస్సులు సదా ఉంటాయని, ఇంకా ఈ శ్రావణ మాసం అత్యంత శ్రేష్టమైంది. ప్రతి ఒక్కరూ ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహాశీస్సులు పొందాలి. విశ్రాంతి నాడు వారి కుటుంబ సభ్యులు అదేవిధంగా జర్నలిస్టు మిత్రులు అందరూ కలిసి ఆ సంపూర్ణమైనటువంటి ప్రేమ అభిమానాలతో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి నివాళిని అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులు చేసే ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం ముదావహం. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు ఆశీస్సులు అందజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం, లలితామహేశ్వరం, ఇందుకూరుపేట, రామాయణం మహేశ్వరం.
మా నాన్నగారు అయిన గౌని చక్రపాణి గారి నమస్కారము. ఈరోజు మా నాన్నగారు అయిన గౌని చక్రపాణి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం ఇందుకూరుపేట గంగపట్నం విలేజ్ లో ఆయన ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవారు. ప్రతి శుక్రవారం ఆదివారం ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రజలతో పాటు అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ అన్నప్రసాదాలు అనేది ఆయన అరేంజ్ చేసేవారు అనమాట. ఆయన ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆనందంగా ఉంటే ఆయన ఆనందంగా ఫీల్ అయ్యి ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నం అనేది ఆయన ఏర్పాటు చేయడం చాలా ఇష్టం ఆయనకి. అలాంటి కోరికలు ఎక్కువ ఆయనకి. అలాంటి కోరికలు అనేది మా తమ్ముడైన జగదీశ్వర బాబు గారు ఇలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన ఈరోజు వర్ధంతి సందర్భంగా ఇలాంటి ఏర్పాట్లు చేసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది.
గవిని చక్రపాణి గారు సీనియర్ జర్నలిస్ట్ అయిన మా తండ్రి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా చాముండేశ్వరి అమ్మవారి ఆయనకి ప్రీతిపాత్రమైన చాముండి అమ్మవారి దేవస్థానంలో నాలుగో వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. సాయిరామ్ స్కూల్ తరఫున మా విద్యార్థులు, ఉపాధ్యాయులు సేవాభావం కల్పించాలనే ఉద్దేశంతో ఇటువంటి బాగా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ అందరికీ ఇటువంటి లక్షణాలు విద్యా స్థాయి నుంచి విద్యార్థులకు అలవాలన్న ఉద్దేశంతోనే మేము వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా నాన్నగారు ప్రతి ఆదివారం చాముండి అమ్మవారి గుడి దగ్గర దేవస్థానం కంటిన్యూగా ఆదివారం అక్కడే ఉండే ఒక సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అక్కడే ఉండేవారు. అదే ఉద్దేశంతో ఈ రోజు నాలుగో వర్ధంతి సందర్భంగా ఆదివారం కావడంతో అన్నదాన కార్యక్రమం ఎక్కడి నుంచి నిర్వహించాము. మామూలుగా గిరిజన ప్రాంతాల్లో ఒక ఆయనకి ఇష్టమైన జన్మదిన సందర్భంగా ఆయన అన్నదాన కార్యక్రమాలని ప్రోత్సహిస్తారు. ఎక్కడికి వెళ్ళినా అన్నదాన కార్యక్రమం అనేది అతనికి కొద్దిగా సెంటిమెంట్ పరంగా చెప్పాలి, సాంప్రదాయం పరంగా ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నదానం ముఖ్యం అన్నట్టు ఏర్పాటు చేసే ఆ విధి విధానాలతో మేము కూడా దాన్ని పాటిస్తున్నాం. మా తరఫున విద్యా సంస్థ తరఫున మా నాన్నగారి వృత్తినే దైవంగా భావించి జర్నలిజంలో గత ముప్పై సంవత్సరాల పైనే జర్నలిజం మిత్రుల సహకారంతో, మా ఇందుకూరుపేట మండల జర్నలిస్టులు మిత్రుల సహకారం, జిల్లా స్థాయిలోని జర్నలిస్ట్ సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మంచిని ప్రోత్సహిస్తూ ఆయన చేసిన మంచి పనులు ప్రోత్సహిస్తూ మిగిలిన కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.